Tollywood హీరో Manchu Vishnu డ్రీమ్ ప్రాజెక్ట్గా రాబోతున్న చిత్రం కన్నప్ప. హిందీ మహాభారతం ఫేమ్ Mukesh Kumar Singh తెరకెక్కిస్తోన్న ఈ సినిమాలో విష్ణుతో పాటు Prabhas, Akshay Kumar, Mohanlal, Kajal Aggarwal, ఐశ్వర్య రాజేష్, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగి బాబు, సప్తగిరి, రఘుబాబు, దేవరాజ్, మంచు అవ్రామ్, అర్పిత్ రంకా, విష్ణు కూతుళ్ళు తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. కన్నప్ప సినిమా సక్సెస్ కోసం హీరో Manchu Vishnu ప్రసిద్ధ జ్యోతిర్లింగాల ప్రదక్షిణ చేస్తున్నారు. అందులో భాగంగానే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రముఖమైన శ్రీశైలం క్షేత్రాన్ని దర్శించుకున్నారు. ముందుగా రాజగోపురం దగ్గరికి వచ్చిన హీరో మంచు విష్ణుని ఆలయ మర్యాదలతో అధికారులు, వేద పండితులు స్వాగతం పలికారు. భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. స్వామివారికి అభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించుకున్నారు. వేదమంత్రాలతో వేద పండితులు మంచు విష్ణును ఆశీర్వదించారు. భారీ బడ్జెట్తో మంచు ఫ్యామిలీ కన్నప్ప సినిమా తీసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ఈ నెల 27న విడుదల కానుంది. సినిమా సక్సెస్ కోరుకుంటూ Manchu Vishnu Jyotirlinga Yatra చేస్తున్నారు. 12వ యాత్రలో భాగంగా ఈరోజు శ్రీశైలం దర్శనం చేసుకున్నారు. ప్రేక్షకులు కన్నప్ప సినిమా సక్సెస్కి సహకరించాలని ఆశించారు. గత కొంతకాలంగా మంచు ఫ్యామిలీలో కుటుంబ ఘర్షణలు, వివాదాలు, ఆస్తుల పంపకాల మధ్య మనస్పర్ధలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కన్నప్ప సినిమా ఈ నెల 27న విడుదల కానుంది. ఈ చిత్రం హిందూ పురాణాల్లోని శివ భక్తుడైన కన్నప్ప జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతుంది. ఇప్పటికే రెబల్ స్టార్ కృష్ణం రాజు కన్నప్ప సినిమా చేసి సంచలన విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు Manchu Vishnu మరోసారి కన్నప్ప సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ సినిమాకు Mukesh Kumar Singh దర్శకత్వం వహిస్తున్నారు. మహాభారతం కు దర్శకత్వం వహించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు ముఖేష్. 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ, ఏవిఏ ఎంటర్టైన్మెంట్ బ్యానర్లపై డాక్టర్ మోహన్ బాబు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. కన్నప్ప పాన్ ఇండియా స్థాయిలో 5 భాషల్లో తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం విడుదల కానుంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.